ఏయ్, అరే లేవడు వాడు, వాడిని వండుకో. అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, వాడిని పడుకోని ప్లీజ్. వాడు పడుకోని. తమ్మునికి ఆయొచ్చింది, తమ్మునికి ఆయొచ్చింది. పడుకొని, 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 పడుకొని. కొట్టనా, కొట్టనా, ఇట్లా కొట్టనా? తమ్ముడు బజ్జి. ఇట్లా కొడతా, ఇట్లా కొడతా, ఇట్లా కొడతా. ఏ ఏ పెద్దోడు, ఏం చేస్తాను? తమ్ముడిని ఎందుకు లేపుతాను? తమ్ముడు బజ్జి మంచిగా. అరే వద్దురా, వద్దురా, అరే వద్దురా. తమ్ముడు పడుకున్నాడా? ఎందుకు లేపుతాను? అరే అరే అరే, అయ్యో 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 అయ్యో. తమ్ముని పడుకొని వద్దు ప్లీజ్. తమ్ముడు పడుకున్నాడు కదా, పడుకొని. తీసేసిన పో. అరే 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 అరే, లేపద్దు, వద్దు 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 వద్దు. నీ తమ్ముడు, నీ తమ్ముడు, నీ తమ్ముడు. లే లే, కొట్టనా? ఏయ్, అరే వాణ్ణి లేపినావనుకో పెద్దోడా. చిప్స్ తింటానవా రా? తమ్ముని కద్దా? తమ్మున్నే మనకు ప్లీజ్ ప్లీజ్. అరే అరే, తంతానవా? కాలి వద్దు, నీ తమ్ముడు కదా, నీ తమ్ముడు. నిన్న వాడు, ఇవాళ నువ్వా? వాడిని వండుకొని, చిన్ని వాడిని పడుకొని, పడుకొని. అన్న పడుకున్నాడు. గిదేంటిదే? ఈ దండ ఏంటిది? ఈ దండ ఏంటిది? లేపినవారా? పెద్దలు, గుడ్ మార్నింగ్.
ఎందుకు లేపినావు? ఆ? అన్నని ఎందుకు లేపినావు? ఆ దండ ఏంటిది? దండ దగ్గులెత్తుందా నీకు? దగ్గులెత్తుందా అని నీకు? ఓమ కట్టున్నావా? ఆ, దగ్గొత్తందా? ఎట్లా దగ్గుతానావు నువ్వు? ఎట్లా దగ్గుతానావు నువ్వు? అని కదా. మళ్ళీ సార్ దగ్గు. అమ్మ, దగ్గులు ఎత్తందని దండ కట్టుకున్నావు కదా, బాగుంది, ఉంచుకో, దగ్గు తక్కువ దాకా ఉంచుకో. చీ, నోట్లోకి వెళ్ళి చేతి కక్క. బాగుంది ఈ దండ, బాగుంది. చి ఇచ్చి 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 ఇచ్చి. అయ్యా అవ్వా చిన్నులు ఓ బూమ్ బూమ్. అన్నయ్య ఏడి? అన్నయ్యని లేపినావు కదరా, కొడతాడు చూడు.